Audio Jungle.
సార్ను రోడ్కే తీసుకొస్తా అని చెప్పిన ఎలక్షన్లలో వచ్చినప్పుడు, అవునా? మా సార్ని తీసుకొచ్చి మీ టెంకాయ కొట్టిస్తా అని చెప్పిన వీళ్ళకు. నర్సింగ్ అని పెద్ద మనిషి.
దగ్గర ఉండి పక్కకుండి చేయాలి మీరు.
అబ్బో.
మన అమ్మకి
ఇంత జాగా ఉంది ప్రెసిడెంట్ సార్, జడ్పీ చైర్మన్ గారు మండల ప్రెసిడెంట్ ఎంత నాలుగు ఇప్పుడు మంచిగా ఉంటాడు. అంతేనా? ఈడ గెలిచినాను.
పైగా
నవీన్ సీనియర్, నవీన్ జూనియర్.
క్రీడాకారులు దూరం ఉండండి, గ్యాప్ ఉండండి.
మంచోడు.
Jagtial 1 versus 1 versus A అనాలి. 1 2 అంటే నేను 2 ఎందుకంటావు? 1 వర్సెస్ ఏ. ఇదే రంగారెడ్డి.
బాబా బ్యాటింగ్, బాబా బౌలింగ్ చేస్తున్నారు. వాడు బ్యాటింగ్ పడితే మీరు బౌలింగ్ చేయాలి.
ఎస్ఐ గారు వేస్తారా? ఎస్ఐ గారు
మా మూత
ఎన్ని కావాలా మ్యాచ్?
సరే.
గారు మంచిది కాదు. సర్పంచ్ గారు ఎక్కడ పెట్టినాం దీనికి. నేను రాజేశమన్నా మిగతాపూర్ రాజేష్ ఇది కట్టాలి. రాజేష్ దగ్గర.
సంజయ్ నాయకత్వం, సంజయ్ నాయకత్వం, జై తెలంగాణ.
రాయికల్ మండలంలోని వివిధ అభివృద్ధి కార్యక్రమాలకు, అదేవిధంగా చెక్ డ్యాం శంకుస్థాపనకు విచ్చేసిన పెద్దలు మన ప్రీతమ నాయకులు జగిత్యాల శాసనసభ్యులు సంజయ్ అన్న గారికి, అదేవిధంగా వివిధ హోదాల్లో ఉన్న ప్రజాప్రతినిధులకు, నాయకులకు, కార్యకర్తలకు, ఇక్కడికి విచ్చేసిన అధికారులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు తెలంగాణ రాష్ట్రం నీళ్ల కోసం ఆ రోజు ఉద్యమించి ముఖ్యమంత్రి గారు కోటి ఎకరాల మాగాన్ని చేస్తా అని చెప్పారు. 1,35,00,000 ఎకరాల మాగాణి చేసి ఈరోజు చూపించిండ్రు. రివర్స్ పంపింగ్ ద్వారా కాళేశ్వర ప్రాజెక్టు కట్టి ఈరోజు ప్రతి గుంట కూడా ఎండిపోకుండా ముఖ్యమంత్రి గారు నీళ్ళు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈరోజు రాయికల్ మండలంలో ఇటిక్యాల గ్రామంలో ఈ చెక్ డ్యామ్ కూడా ప్రతి నీటి బొట్టును ఒడిసిపట్టి అవన్నీ కూడా రైతులకు ఇటు సాగునీరు తాగునీరుకు మేలు జరిగే విధంగా ఉండాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు మన సంజయ్ అన్న గారు జగిత్యాల నియోజకవర్గం మొత్తంలో కూడా ఎక్కడెక్కడ అవసరమైతే చిట్ట చివరి వరకు కూడా నీరు తప్పకుండా అందాలని ముఖ్యమంత్రి గారి కల ఏదైతే ఉందో మన సంజయ్ అన్న గారు మన నియోజకవర్గాన్ని సస్యశ్యామలం చేసేందుకు ఈ 10 కోట్ల నిధులు తీసుకురావడం నిజంగా కూడా సంతోషకరమైన విషయం. ఇది ఇటిక్యాల గ్రామ ప్రజలు కాదు, రాయికల్ మండల ప్రజలందరూ కూడా చాలా రుణపడి ఉండాలి మన సంజయ్ అన్న గారికి. మనం మొన్న చూసినాం కవితక్క ద్వారా, గతంలో ఎంపీగా ఉన్న మన కవితక్క ద్వారా బోర్నపల్లి వంతెన చూస్తూ ఉంటే అక్కడున్న ఒక్కరు కాదు, రాయికల్ వాళ్ళు కాదు, మొత్తం జిల్లా నుంచి కూడా వచ్చి ప్రజాప్రతినిధులు, నాయకులు, ప్రజలందరూ కూడా చాలా సంతోషపడ్డారు. అంటే గత ప్రభుత్వంలో ఏ ప్రభుత్వంలో కూడా జరగని అభివృద్ధి కార్యక్రమాలు ఈ ప్రభుత్వంలో జరుగుతున్నాయి. అది తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మా నియోజకవర్గ శాసనసభ్యులు అప్పుడు ఇన్ఛార్జిగా ఉన్నా కూడా ఆ బోర్నపల్లి వంతెన కవితక్క గారి సహకారంతో, వారి ప్రోత్సాహంతో సంజయ్ అన్న గారు వెంటుండి ఈరోజు ఆ కాల సహకారం చేసిర్రు. అదేవిధంగా ఈ చెక్ డ్యామ్ను కూడా మీ అందరికీ అందుబాటులో తీసుకొచ్చిన ఘనత సంజయ్ అన్న గారిది. నిరంతరం కూడా రైతుల కోసం ఆలోచించే ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఎన్ని చేసినా కూడా రైతు బంధు, రైతు బీమా, అనేక సంక్షేమ పథకాలు, ఈరోజు 24 గంటల కరెంట్ ఎన్ని ఇచ్చినా కూడా ఇంకా కూడా రైతుల కోసం ఏదో చేయాలనే తపన ముఖ్యమంత్రి గారి. తప్పకుండా కూడా ఈ చెక్ డ్యామ్ అందరూ కూడా చుట్టుపక్కల గ్రామాలు కావచ్చు, ఇటిక్యాల ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన, ఇక్కడికి ఆహ్వానించిన మా ఎమ్మెల్యే సంజయ్ అన్న గారికి ధన్యవాదాలు. జై తెలంగాణ.
ఇప్పటి వరకు కూడా ఇటిక్యాలలో ఒక పెద్ద కార్యక్రమం జరుగుతుందని చెప్పి మిత్రులు చెప్పడం జరిగింది. వాస్తవానికి ఇది నియోజకవర్గ స్థాయిలోనే ఒక పెద్ద ప్రోగ్రాం అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. నాకు కూడా అత్యంత ఆనందంగా ఉన్నది. నేను ఎమ్మెల్యే కాకముందు గౌరవ మాజీ పార్లమెంట్ సభ్యురాలు, ప్రస్తుత ఎమ్మెల్సీ కవిత గారు ఇరిగేషన్ మీద, అంటే వ్యవసాయానికి నీళ్ళు ఇచ్చే దాని మీద ఒక రివ్యూ పెట్టింది. ఎస్ఆర్ఎస్పి అధికారులు, చెరువులకు వాగులకు సంబంధించిన అధికారులు, plus minor major and medium. ఇప్పుడు మా నారాయణ రెడ్డి గారు కూడా ఉండరు ఆ రోజు కవితమ్మ గారి ఆఫీస్లో.
చర్చ జరిగినప్పుడు నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో ఏ చెరువు ఎట్లా నింపాలి, ఏ కాలువకి ఎట్లా నీళ్ళు పోవాలి అనే దాని మీద కొంత చర్చ జరుగుతున్నప్పుడు దాదాపు ఒక 2 గంటల సేపు మేము మాట్లాడుకున్నాం. నాకు ఈ వ్యవసాయం మీద ఉన్న ఇంట్రెస్ట్, అప్పటికే గ్రామ గ్రామాన్ని తిరగడంతో కొంత అవగాహన ఉంటే, అప్పుడు ఎక్కువ అవగాహన నారాయణ రెడ్డి గారికి ఉండే. ఎందుకంటే చాలా సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో పనిచేస్తుంది, చాలా విషయాలు నేను చెప్పడం, వారు కూడా ఏకీభవించడం, ప్రీతం నాయకులు చాలా అప్పుడు కవిత గారు ఇంప్రెస్ అయ్యి ఇక సంజయ్ అనే ఖచ్చితంగా మరి ఇంత తిరిగిండు మా ఎమ్మెల్యే అని చెప్పి అదే మీటింగ్ నాడే అనౌన్స్ చేసారు. పోగానే పేపర్లో తెల్లారు. అంటే వ్యవసాయం పైన మొదటి నుంచి కూడా కొంత మన ముఖ్యమంత్రి గారికి విపరీతమైన ఇంట్రెస్ట్. తెలంగాణ వెనుకబడ్డది, తెలంగాణ వెనుకబడ్డది అంటేనే నీళ్లు లేక, తెలంగాణ వెనుకబడ్డది అంటేనే కరెంటు లేక, అసలు తెలంగాణ గురించి ఎప్పుడైనా కానీ చిన్న చూపే. ఎప్పుడు కూడా ముఖ్యమంత్రులంతా ఆంధ్ర వాళ్ళే, చెన్నారెడ్డి గారు కానీ, అంజయ్య గారు కానీ, పివి నరసింహారావు గారు కానీ, ఎవరిని కూడా బూర్గుల రామకృష్ణారావు గారికి వెనకటికి పోతే కూడా 2 ఏళ్ళ వాళ్ళని కుర్చీలో కూర్చొని. అదే సంజయ్ రెడ్డి గారు అయితే 2-3 టర్మ్లు, బ్రహ్మానంద రెడ్డి 2 టర్మ్లు, ఆ రకంగా వాళ్ళు ఉన్నారు. చంద్రబాబు నాయుడు కానీ, అంటే ఎన్నడూ కూడా మన దగ్గర ఒక కొత్తగా ఒక ప్లాన్ చేసే ఆలోచన ఎవరు చేయలే. మన ప్రజల ఆశీర్వాదంతో, తెలంగాణ ప్రజల ఆశీర్వాదంతో ముఖ్యమంత్రి గారు మొదటిసారి గెలవగానే, ఎందుకంటే వారు ఉద్యమ కాలంలో 13 సంవత్సరాలు ఎట్లయితే నేను కొద్దిగా 4.5 ఏళ్ళు ఓడిపోయి తిరుగుతూనే ఇంత అవగాహన వచ్చింది నియోజకవర్గం మీద. 13 సంవత్సరాలకు ఒక ఉద్యమ నాయకుడిగా తెలంగాణ అంత తిరిగి తెలంగాణ ప్రజల ఆకాంక్ష ఏంది, ఆ కష్టాలు ఏంది తెలుసుకొని మరి మనకు నీళ్ళంటే ఎత్తిపోతలు తప్ప వేరే మార్గం లేదని చెప్పి ఆలోచన చేసి ఉద్యమ కాలంలో వారు చెప్పేవాళ్ళు నీళ్ళన్నీ కిందికి పోతున్నాయి అంటే నేను విజయవాడలో చదువుకున్నాను, ఆంధ్రలో నా దోస్తులు ఉండరు. అరే ఏందా మీ కేసీఆర్ ఊరికే నీళ్ళు నీళ్ళు అంటాడు, పల్లం ఎటువంటి నీళ్ళు అటు వస్తాయి, మా కిందకున్న నీళ్ళు వస్తాయి, నువ్వు ఆపుతే ఆగుతాయా అందరు, నువ్వు ఆపుతే ఆగుతాయా అందరు. కానీ ఆపుతున్నారు మన కేసీఆర్ గారు. కాళేశ్వరం కాడ 1 కాదు 2 కాదు 3 డ్యాములు కట్టి అందరూ చీకట్లు ఉంటుంది అని అనుకుంటే 24 గంటల వెలుగులు నింపి ఇవాళ దేశంలో సూర్యరశ్మితోటి ఏదైతే మనం రెన్యూవబుల్ ఎనర్జీ సోలార్ ఎనర్జీ ఉందో రెండవ స్థానంలో ఉండి కరెంటు ఉత్పత్తి చేసుకొని మన కరెంటు తోటి మనం ఆ మోటార్లు నింపుకొని ఇలా కాళేశ్వరం ప్రాజెక్ట్ కట్టి మరి పెద్ద పెద్ద ప్రాజెక్టులు అయిపోయినాయి మొదటి టర్మ్లో. నాడు కరీంనగర్లో కూర్చున్నప్పుడు కూడా డిస్కస్ చేసింది, ఎక్కడికక్కడే మనం ఆపుకోవాలి, మీరు ఎక్కడైనా చెక్ డ్యాములు కట్టించుకోలేకపోతే మీదే చేతగాంతనం అన్నారు. అన్నాక మరి మనం ఎందుకు చేతగానంలో? ఖచ్చితంగా మా నారాయణ రెడ్డి సాబును, భాస్కర్ను, అప్పుడు శశిభూషణ్ ఉండి డి గారు, వీళ్ళని పట్టుకొని ప్రతి చోట ఆలోచన చేసి ఇవన్నీ చెక్ డ్యాములు పెట్టుకున్నాం. మొన్ననే 2 నెలల కిందనే ఎండాకాలంలో వర్షాలు పడకంటే కొద్ది ముందు మా జడ్పీ చైర్మన్ గారి గ్రామంలో కూడా గచ్చుమాటు కట్టుకుంటే అది 1 కిలోమీటర్ దాకా నీళ్లు ఇంకదంతా. మరి వాళ్ళ ముఖ్యమంత్రి గారు ఒక్క రాయికల్ మండల పరిధిలో మన ఇటిక్యాల నుంచి బోర్నపల్లి వరకు ఏదైతే ఉన్నాయో అక్కడ 25 కోట్లతోటి ఈ చెక్ డ్యాములు చేసుకోవడం జరిగింది. దీని ద్వారా మన పైడిమడుగు దాంతో కొంత కోరుట్ల మండలం, అదేవిధంగా పైన కొత్తపేట, మూటపల్లి, జగన్నాథ్పూర్ వాటితోటి వేంపల్లి, రేగుంట ఆ గ్రామాలకు కూడా భూగర్భ జలాలు పెరిగే అవకాశం ఉంది వీటితోటి. అంటే ఇంత పెద్ద చెక్ డ్యాములు ఇవాళ ఇక్కడ శాంక్షన్ చేసుకున్నాం. అదేవిధంగా జగిత్యాల మండలంలో కూడా అంతకుముందే అనంతారం తక్కలపల్లిలో కూడా మీకు బంధువులు ఉండి ఉంటారు. తక్కలపల్లి అనంతారంలో బ్రిడ్జ్ కమ్ చెక్ డ్యామ్, అది కూడా చెక్ డ్యామ్ పూర్తయితే 1 కిలోమీటర్ నీళ్ళు వెనకపోతుంది. గుళ్ళపేటలో కూడా 1,56,00,000తోటి, ఏదో 1,02,000 కాదు, 1,56,00,000తోటి మొన్ననే మేము అక్కడ భూమి పూజ చేసుకోవడం జరిగింది. జడ్పీ చైర్మన్ గారు మేము పనులు కూడా ప్రారంభమవుతున్నాయి. దాంతోపాటుగా అనంతరం కింద మళ్ళీ సదాజలవాగు పైన గుట్రాజపల్లి కాడ, ఆ గుట్రాజపల్లి కాడ కూడా మళ్ళా 1,76,00,000తోటి అక్కడ కూడా చెక్ డ్యామ్ టెండర్ల ప్రక్రియ పూర్తయింది. ఏజెన్సీ కూడా ముందటికి వస్తుంది. తొందరలోనే మా ఈ గారు ఏ గారు ఆ పనులు కూడా ప్రారంభింపజేయిస్తారని చెప్పి ఆకాంక్షిస్తాం. అంటే ఈ రకంగా రైతు బాగుంటేనే, ఎందుకంటే మన భారతదేశమే రైతు రాజ్యం, మన దగ్గర పెద్ద పరిశ్రమలు లేవు. రైతు మంచిగా ఉంటేనే అందరం మంచిగా ఉంటాం, రైతు మంచిగా ఉంటేనే కూలోళ్ళు మంచిగా ఉంటారు, రైతు మంచిగా ఉంటేనే హోటళ్ళు నడుస్తాయి, రైతు మంచిగా ఉంటేనే బట్టల దుకాణం నడుస్తుంది, రైతు మంచిగా ఉంటేనే ఏమైనా కోర్టు కేసు పెడితే వకీలు నడుతాడు, లేకపోతే మా దవాఖానకు రైతు మంచిగా ఉంటేనే మాకు వచ్చిన 4 పైసలు ఇస్తారు డాక్టర్లకు. ఏదైనా ఇక్కడ రైతు ఆధారిత ప్రాంతం, మనకి ఇంకొకటి లేనే లేదు. విషబ్రహ్మాలు ఉంటే బంగారం కొనాలన్నా ఎండి వస్తువు చేసుకోవాలన్నా మళ్ళీ రైతే. మన ఉత్పత్తి ఎందుకంటే అందరూ పిరికెడేసి పుట్టేడు వాడిస్తారండి అన్నట్టు ఉత్పత్తి మనకి ఇద్దప్ప ఇంకోటి లేనే లేదు ఈ ప్రాంతంలో. కాబట్టి దీన్ని కాపాడుకోవాలి. దీన్ని కాపాడుతున్న గొప్ప వ్యక్తి ఎవరంటే కేసీఆర్ గారు అని చెప్పి నేను ధైర్యంగా చెప్తా. ఆ రైతన్నలకు అండగా ఉండడానికి ఇవాళ ఎకరానికి 10,000 రూపాయల పెట్టుబడి సాయం దేశంలో కాదు ప్రపంచంలో ఎక్కడ లేదు, ప్రపంచంలో లేదు. ప్రపంచ ఆహార సంస్థ ఇదే విషయాన్ని మన కరీంనగర్ మాజీ కలెక్టర్, వ్యవసాయ శాఖ కమిషనర్ ఉన్నప్పుడు అమెరికాలో చెప్తే ప్రపంచ ఆహార సంస్థ దాన్ని మన పార్థసారథి గారు చెప్తే మెచ్చుకున్నది ప్రపంచ ఆహార సంస్థ. రైతు బీమా ఎక్కడనుందా? నాకు ఇక్కడ తెలియదు కానీ నిన్న పొరంలోకి పోయినాం, నిన్న పోతున్నా కదా అని చెప్పి రైతు బీమా వచ్చిందన్న రైతులకు 1 కోటి రూపాయలు పొరంల గ్రామంలో 1 కోటి రూపాయలు.
మరి ఈ మధ్యకాలంలో కేసీఆర్ గారిని ప్రభుత్వాన్ని ఊరికే విమర్శించడం అలవాటైంది. అలవాటైతే ఇక నా నోట్లకెళ్ళి కూడా ఒకటి వస్తుంది పాత సామెత, పెట్టనవా పెట్టకపాయ్ పెట్టేటోళ్ళకి ఏమైంది అని చెప్పి తిడుతున్నారట. పెట్టని వాళ్ళు అవ్వ అయిపోయారు, పెట్టడం తిడుతున్నారు. మన హైదరాబాద్లో అట్లయింది. 100 ఏళ్ళ తర్వాత 100 ఏళ్ళ కింద ఎన్ని వానలు పడ్డాయి కనబడ్డాయి. వేరే ఎక్కడికి వెళ్ళి మనకు ఒక్క రూపాయి రాలే. కేసీఆర్ గారు 650 కోట్లు ఇంటికి 10,000 ఇస్తే వచ్చినోడు ఇంట్లో వానాడు, రానోడు తిట్టుడు పోయిండు, ఓట్లు ఇంకో దిక్కేసి ఆడికెళ్ళి రూపాయి రాలే మాకు. అంటే బాధ అనిపించేది ఏంటంటే చేసేటోళ్ళనే అనేది దాన్ని. మరి నేను మా రైతన్నలు అంటేనే భూమిని నమ్ముకొని బతికేటోళ్ళు, న్యాయంగా ఉండేటోళ్ళు. తప్పకుండా ఈ విషయాన్ని అది కులం మతానికి అతీతంగా వ్యవసాయం చేసేటోళ్ళు ఎవరైనా రైతులు అతీతంగా అందరూ కూడా ఆలోచించాలి. అన్ని వర్గాలకి ఇలా న్యాయం జరుగుతుందంటే ఓన్లీ టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చింది. ఒకప్పుడు సంక్షేమంలో ముఖ్యంగా పింఛన్లే కానీ ఇంకేమైనా ఉంటే కొన్ని వర్గాలకు అందేది పూర్తి బీద వాళ్ళకు. ఇప్పుడు మధ్యతరగతి వాళ్ళు ఈవెన్ వెల్మాస్ కావచ్చు, రెడ్డిస్ కావచ్చు, బ్రాహ్మిన్స్ కావచ్చు, వైశ్యాస్ కావచ్చు, విశ్వబ్రాహ్మలు కావచ్చు, ఇంకే కులమే కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, మతాలకు అతీతంగా క్రైస్తవులే కావచ్చు, ముస్లింలే కావచ్చు, ఇలా కళ్యాణ లక్ష్మి పథకం ఎంత పెద్దదండి. మొన్నొకనాడు జగిత్యాల మండలంలో 39 మందికి నేను జెడ్పీ చైర్మన్ గారు ఇస్తే అలా 7 ఎకనామికల్లీ బ్యాక్వర్డ్, అంటే రెడ్డిలు వెల్మా అట్లా ఉండి ఆర్థికంగా లేని వాళ్ళు. ఎన్నడన్నా రూపాయి వచ్చేదా? ఇవాళ ప్రసూతి కావాలంటే ప్రైవేట్కి పోయి బోలెడు ఖర్చు, గవర్నమెంట్ దవాఖానలో ఫ్రీగా చేసి ఇవాళ కేసీఆర్ కిట్ ఇచ్చి ఆడపిల్ల అయితే 13,000, మగపిల్లవాడైతే 12,000. ఇవన్నీ కూడా కొన్ని వర్గాలకు అందేటివి కావు. ఇవాళ అన్ని వర్గాలను ఇవాళ మెప్పించి ఒప్పించి ప్రతి వాళ్ళను ఈ సంక్షేమం అభివృద్ధి పథకాలు అందే విధంగా ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. ఈ 2 సంవత్సరాల నుంచి ఇక దురదృష్టం, పోయి ఏడాది ఏమో ఎలక్షన్లు అది ఇది అయిపోయింది, 9 11 నెలల 10 నెలల ఈ కరోనా వచ్చి కూర్చున్నది. తప్పకుండా మనం వీటన్నిటిని ఆ భగవంతుని దయ వల్ల జయిస్తామని చెప్పి ఆశిస్తున్నా. ఏదైతే మరి ఇటిక్యాల ఈ చుట్టుపక్కల గ్రామాలన్నీ ముఖ్యంగా వ్యవసాయ ప్రాంతాలు, వ్యవసాయం చేసుకొని కష్టపడి వ్యవసాయం చేసుకొని 4 పైసలు వెనకేసుకొని వీళ్ళందరూ కూడా కొంతమంది సుఖంగా కూడా ఉంటున్నారు. ఇంకా కూడా మంచిగా ఆర్థికంగా బలోపేతం కావాలి మన రైతన్నలు. రైతన్నలు బలోపేతం అయితేనే రేపు కూలీలకు కూడా 4 రూపాయలు కూలీ పెరుగుతుంది, వ్యాపారాలు కూడా పెరుగుతాయి. అందుకోసమే మన దేశానికే మూలస్తంభం వ్యవసాయం. దాంట్లో మన తెలంగాణ ముఖ్యమంత్రి గారు చాలామంది ప్రపంచంలో చాలామంది గుర్తిస్తలేరు, వ్యవసాయాన్ని డిసోన్ చేసుకోవాలనుకుంటారు. ఒక మాట చెప్పాలంటే దాన్ని నుంచి మెల్లగా విముక్తి చేసుకొని పక్కకు జరగాలనుకుంటారు. ఇప్పుడు కొత్త చట్టాల గురించి అదే మనం చూసేది, మెల్లగా పక్కకు తప్పుకోవాలనుకుంటారు. కానీ దానివల్ల పెద్ద రైతులకు ఏం కాకపోవచ్చు, కానీ చిన్న రైతులకు చాలా ఇబ్బంది అవుతుంది. ఇవాళటి ఈనాటి దినపత్రికలో ప్రొఫెసర్ రెడ్డి గారు చాలా పెద్ద మనిషి, అదే రాసిండు, చిన్న సన్నకారు రైతులకు ఈ చట్టాలు కరెక్ట్గా ఉండవు. చిన్న సన్నకారు రైతులు మన దగ్గర 95%, 5% మంది మాత్రమే 10 ఎకరాల పైన భూమి ఉంది. 5% మంది మాత్రమే, 95% మంది కూడా 5 ఎకరాల లోపలే. కాబట్టి ఈ చట్టాలు కొంత మనకు ఇబ్బందిగా ఉంటేనే విభజించడం తప్ప ప్రతిదానికి రాజకీయం కాదు అని చెప్పి కూడా మరొకసారి నేను రైతన్నులందరూ కూడా వివిధ రాజకీయ పార్టీ నాయకులకు కూడా తెలియజేస్తూ, మరి తెలంగాణ రాష్ట్రం ముందుకు పోవాలంటే అందరి సహకారం కావాలి, మన కేంద్రం సహకారం కూడా కావాలి. మనము ఇస్తున్న జిఎస్టీ కానీ పన్నులు కానీ వివిధ రకాలుగా మళ్ళీ మనకు తిరిగి రావాల్సి ఉంటాయి, వాటిలో ఇవ్వాలి. నీతి ఆయోగ్ అంటే మన ప్లానింగ్ కమిషన్కు పేరు మార్చిండ్రు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, National Institution for Transforming India అని. చదువుకున్న పిల్లగాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి చెప్తా ఉన్నా. 20,000 కోట్లు మన మిషన్ భగీరథకి ఇవ్వాలన్నారు, 20 రూపాయలు ఇవ్వలే. మిషన్ కాకతీయ చెరువులు బ్రహ్మాండంగా ఎన్నో చేసుకున్నాం, దానికి ఒక 5,000 కోట్లు ఇవ్వాలన్నారు, 500 రూపాయలు ఇవ్వాలి. అవన్నీ కానీ ఇచ్చుంటే ఇంకా మిగతా పథకాలు కూడా ఇంకా గొప్పగా జరిగేటి. ఆ నిధులు అక్కడి నుంచి రాకపోవడం వల్ల ప్రతి రూపాయి కూడా మనమే ఖర్చు పెట్టడం వల్ల మనకు కొద్దిగా ఆర్థికంగా ఇబ్బందులు అవుతున్నాయి. నేను తప్పకుండా మీ అందరి ఇక్కడ ఉన్నారు కాబట్టి రేపు కేంద్రంలో ప్రాతినిధ్యం వహించే వాళ్ళని కూడా మీరు మాట్లాడి, ఎందుకంటే తెలంగాణలో కూడా కేంద్రంలో ఒక భాగమే, ఏదో కొన్నిటికి గ్రామాలకు ఇచ్చో బాకాలకు ఇచ్చే కాదు, డైరెక్ట్గా కొన్ని వేల కోట్లు Kaleshwaram project, Palamuru Rangareddy project, mission భగీరథనో, machine కాకతీయకో, లేదా ఈ కరెంటుకో, ఉచిత కరెంటుకో కొంత కేంద్రం సపోర్ట్ ఉంటే ఇంకా మన రాష్ట్రం ఇంకా ఎక్కువగా సామాన్య ప్రజలకు సేవ చేయగలుగుతుంది, ముఖ్యమంత్రి గారు చేయగలుగుతారని తెలియజేస్తూ, మరి నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన ఇక్కడి ప్రాంత ఇటిక్యాల గ్రామ ప్రజలకు మరియు చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చిన మా నాయకులకు ధన్యవాదాలు, మా పాత్రికేయ మిత్రులకు మరీ మరీ ధన్యవాదాలు. ఎండలు ఉండి నేను నీడకైనా మీరు ఎండకైనా ఇంతసేపు మాకు కవరేజ్ చేసినందుకు ధన్యవాదాలు.